ఇది మన హిందూ ధర్మాన్ని చూపించే సినిమా, అలాగే ఒక వీరుడి సినిమా, శ్రీకాళహస్తిలో ఉన్న వాయులింగం గురించి ప్రజలకి ప్రపంచానికి చెప్పే సినిమా. సో వీళ్ళందరూ మీరందరూ సినిమాని ఆదరించి ఈ సినిమాని మంచి సక్సెస్ చూపి చేస్తారని, అలాగే మంచి విజయం అందిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమా ద్వారా మా హీరో గారికి, విష్ణు గారికి ఒక మంచి విజయం సాధించాలని, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ కథ మీద, ఈ సినిమా మీద ఎన్నో రకాలుగా మొత్తం డెడికేషన్గా ఫోకస్తో ఈ సినిమా నిర్మించడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఆ, నిమిషం ఆ సినిమా గురించి ఆలోచిస్తూ ఒక మంచి స్క్రీన్ ప్లేతో మీ ముందుకు రాబోతుంది Kannappa. సో దయచేసి ఈ సినిమాని మీరందరూ ఆదరించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు థియేటర్కి వెళ్ళి సినిమాని చూసి, ఈ సినిమాలో మే ఆ విష్ణు గారు I mean ఎవరినైతే తీసుకున్నారో కొరియోగ్రాఫర్స్ కానీ, మా ముఖేష్ గారు మహాభారతంలో అద్భుతంగా చిత్రించారు మా ముఖేష్ గారిని కానీ, అలాగే ప్రతి technician is very very important.